విచిత్రంగా ఉంది హరీష్ రావు ముచ్చట్లయితే. ఈ నవ్వాలా ఏడవాలా అర్థమైతలేదు హరీష్ రావు ముచ్చట్లకు. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడము, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడము, ఆ ఇరిగేషన్ శాఖకు ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ కావడము, ఈ ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క కావడము, ఆ రెండు శాఖలు ఇరిగేషను ఫైనాన్స్ రెండు శాఖలు హరీష్ రావు చేయడము, ఇది అసెంబ్లీలో నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా పుట్టలకు పుట్టలు పాపాలు బయటికి వస్తున్నాయని నిన్న వారు మాట్లాడడము, పాపాల భైరవుడని నామకరణం జరగడము హరీష్ రావుకి. అచ్చా, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనకు హరీష్ రావు బదులు పాపాల భైరవుడు అని నామకరణం కూడా జరిగిపోయింది అసెంబ్లీ సాక్షిగా. చెప్తా ఇది, అందుకే అంటున్నా ఇప్పుడు అధికారం లేదు కదా, నీతులు నీతుల నీతులు చెప్తున్నాడు హరీష్ రావు. ఎంత డ్రామా ఆర్టిస్ట్ అంటే అసలు ఆ కాళేశ్వరం డ్యాము, మేడిగడ్డ డ్యాములు ఇవన్నీ కూడా అప్పుడు పేపర్లలో టీవీలలో చూస్తుంటే నేను, ఆయన మంచం వేసుకొని ఆ గుహలో అంటుండే. అదో పెద్ద సినిమా, అది విచిత్రమైన సినిమా అది. అంటే దానికి అంటే ప్రజలు ఏమనుకోవాలి, ఆ గుహల ఆడ మంచం వేసుకొని మంచం మీద పండుకున్నట్టు ఫోటోలు వస్తుండే. మరి ఆడ మంచం ఆడ పండుకొని ఏం చేస్తుండో మనకు నాకేం అర్థం కాలేదు అదంతా. అంటే ఆడ మంచం ఆడేవో ఆడ ఆడ ఆ రాత్రి ఆ గుహలో పండుకొని ఆ కాంట్రాక్టర్ల పైసలు లెక్క పెట్టుకుంటుడు కూర్చుంటుండే, ఆడ ఎవరు లేకుండా లెక్క పెట్టే నీకు గుహలో వంటుండేనా? అసలు గుహలో వండుకొని ఆ ఆ ప్రాజెక్టుల కాడ పండుకొని అంత షో చేసుకోవాల్సినంత ఆయన చేసే పని ఏముందాడ?
అక్కడ కార్మికులు, మేస్త్రీలు, కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు చేసే పని అది. నువ్వు గుహల వండుకొని ఏం చేసావు అనేది ఇప్పటికే అది ప్రశ్నార్థం అదంతా. ఇప్పుడు మేడిగడ్డ ఒక స్తంభము ఒరిగింది, మూడు స్తంభాలు ఒరిగినాయి. అంటే నువ్వు మంచం వేసుకొని ఆ మూడుగా మూడు స్తంభాలు కథ ఏంది మరి చెప్పాలి కదా, నువ్వే కదా రాత్రి నువ్వు అలా వండుకున్నావు కదా, చెప్పాలి కదా. ఇప్పుడు ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ గారు వాళ్ళు రివ్యూలు చేస్తుంటే ఈయన గుహల వండుకొని మంచిగా నిద్రపోయినప్పుడు హరీష్ రావు కానీ, ఇప్పుడు ముఖ్యమంత్రి ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి రివ్యూలు చేస్తుంటే వీళ్ళకి నిద్ర పడతలేదు ఇప్పుడు. ఎందుకంటే అన్ని ఎన్ని కన్ని పాపాలు హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్గా చేసిండు. నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండే, ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయలు బ్లాక్ మనీ కాంట్రాక్టర్ల దగ్గర వసూలు చేసి తాను దాచిపెట్టినట్టుగా ఆ రోజు మాకున్న సమాచారం. ఆ డబ్బు ఎక్కడుందో నేను త్వరలోనే ముఖ్యమంత్రి గారికి ఒక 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 ఏమంటుంది లేదు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తా. అది హరీష్ రావే చెప్పాలి కదా. పైసలు దాచిపెట్టింది ఎవరి పైసలు వాళ్ళ, అది ఇది చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఆ రోజున ఐదు వేల కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్, ఇది ఎప్పుడు సంగతి చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు ఐదు వేల కోట్ల రూపాయలు తాను దాచిపెట్టినట్టు, పద్దెనిమిది ఎన్నికల్లో తాను ముఖ్యమంత్రి కావడానికి ఆ డబ్బులు ఉపయోగించాలని ప్రయత్నం చేస్తున్నట్టు, అప్పుడు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు దాన్ని పసిగట్టినట్టు, అది అప్పుడు కేసీఆర్కి చెప్పినట్టు, ఆ రోజు కేసీఆర్కి చెప్పినట్టు, ఇది బయట ప్రచారంలో ఉన్నది. ఇది నిజం, నిజమే కదా. ఆ డబ్బు హరీష్ రావు దగ్గర ఉందా? మరి ఆ డబ్బు ఇంటెలిజెన్స్ ద్వారా మరి ఎక్కడికి పోయింది, ఏమైంది?
అప్పుడున్న ఇంటెలిజెన్స్ ఐజీ ఎవరు, ఈ డబ్బు ఏమైంది అనేది ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు అప్పుడున్న హరీష్ రావు వాళ్ళ మధ్యలో తెలవాలి. ఆ ఐదు వేల కోట్లు ప్రజల సొమ్మే కదా. ఇది ఇది వాస్తవము. ఇది ఆనాడు ఆనాడు ఇది ప్రచారంలో ఉన్నది. మేము దీని మీద ఎంత చెప్పాలని ప్రయత్నం చేసినా వాళ్ళ గవర్నమెంట్ ఉండే కాబట్టి దీని మీద ఎక్కడ కూడా చర్చకు రాకుండా మీడియాలో కానీ ఇవన్నీ కూడా చేసారు. ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలు ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టు మీద సంబంధించిన, అంటే దీనివల్ల ఎంతమంది రైతులకు లాభం, అసలు రైతులకు నీళ్ళే లేవు, ఇది కేవలము డబ్బుల సంపాదన కోసమే ఈ ప్రాజెక్టులు అనే దాని మీద.